జై తెలంగాణ అన్ని అన్ని లేవాల జై తెలంగాణ జై తెలంగాణ గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులు నీకు దండం పెడుతున్నా ఆయన గొంతు నా మైక్ కంటే గట్టి ఆయన ఆగురు పోయి గొంతు మైక్ కంటే గట్టిగా ఉంది జరగలు పెట్ట మాజీ మంత్రివర్యులు మహేశ్వరం శాసనసభ్యురాలు ఇప్పటిదాకా మీ అందరికీ భరోసానిస్తూ బలాన్ని ఇస్తూ నేనున్నా మీకోసం ఇంద్రారెడ్డి గారి మీద ఎంత ప్రేమైతే ఆల్విన్ కాలనీలో ఉండేదో రేపటి రోజున మీకు ఆల్విన్ కాలనీ కాదు శేర్లింగంపల్లిలో ఎక్కడ కష్టం వచ్చినా నేనున్నా అని చెప్పి ధైర్యం ఇచ్చిన మా అక్క శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు గౌరవనీయులు మరొక మాజీ మంత్రివర్యులు పెద్దలు మీ నియోజకవర్గంలోనే నివాసం ఉండే అన్న మీకు సుపరిచితుడు అన్న శ్రీనివాస్ గౌడ్ గారు గౌరవ కుకట్పల్లి శాసనసభ్యులు ఈరోజు ఈ సమావేశానికి నన్ను ప్రత్యేకంగా ఆహ్వానించి అన్నా మనం శేర్లింగంపల్లి ముఖ్య నాయకులతో సమావేశం కావాలి అని చెప్పి ఈ సమావేశం ఏర్పాటు చేసిన గౌరవ శాసనసభ్యులు కుకట్పల్లి శాసనసభ్యులు కుకట్పల్లి అనే దానికంటే సేర్లింగంపల్లి మున్సిపాలిటీ మాజీ వైస్ చైర్మన్ గౌరవనీయులు మాధవరం కృష్ణారావు గారు మరొక మీ నియోజకవర్గ స్థిర నివాసం ఆయన కూడా అక్కడే ఎవరు మన జూబ్లీల్ శాసనసభ్యుడు హైదరాబాద్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు సోదరులు శ్రీ మాగంటి గోపీనాథ్ గారు సోదరులు మా తమ్ముడు పట్లోళ్ళ కార్తిక్ రెడ్డి గారు గౌరవనీయులు మాజీ కార్పొరేషన్ చైర్మన్ నాగేందర్ గౌడ్ గారు సోదరిమణి మన కార్పొరేటర్ భారతీ నగర్ మా చెల్లె శ్రీమతి సింధు ఆదర్శ్ రెడ్డి గారు అదేవిధంగా మరి రోజా రాలేదు రాలేదు బట్ వివేకానంద నగర్ కార్పొరేటర్ గారు మరి శ్రీమతి రోజా గారు అదేవిధంగా రంగారావు గారు అదేవిధంగా గచ్చిబోలి మాజీ కార్పొరేటర్ గారు సోదరులు కొమిరిశెట్టి సాయిబాబా గారు గౌరవనీయులు కుకట్పల్లి కార్పొరేటర్ గారు జూపల్లి సత్యనారాయణరావు గారు అన్నగారు తెలంగాణ ఉద్యమం నుంచి శేర్లింగంపల్లిలో ప్రతి కార్యక్రమంలో చురుగ్గా పాల్గొన్న అన్న పురుషోత్తం యాదవ్ గారు అదేవిధంగా తమ్ముడు రవి గారు అదేవిధంగా అదే జర్ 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 రావు మీరు నా చెవుల లూలు రావు తర్వాత తమ్ముడు రవి యాదవ్ గారు వాళ్ళ హరీష్ గారు కిరణ్ యాదవ్ గారు ఇంకా చాలామంది జమీర్ గారు అదేవిధంగా ఇంకా చాలామంది పేరు పేరున ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న ఆడబిడ్డలకు అన్నదమ్ములకు పేరు పేరున అందరికీ పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు పాతకాలంలో ఒక సామెత ఉండేది చెరువు నిండితే కపలన్నీ వస్తాయని కానీ మరి వాళ్ళ మనం ప్రతిపక్షంలో ఉన్నాం అధికారంలో లేము మొన్ననే మీ ఎమ్మెల్యే జంపు కొట్టిండు కానీ మరి ఈరోజు నూట యాభై మందితో మీటింగ్ అని పెట్టుకుంటే ఇక్కడనేమో మరి ఇంతమంది దాదాపు వెయ్యి మంది ఇక్కడికి వచ్చినారంటే నిజంగా శేర్లింగంపల్లి ఉద్యమ స్ఫూర్తికి పేరు అంటే మీలో ఎంత పోరాట స్ఫూర్తి ఉన్నదో అక్క చెప్పినట్టు ఇక్కడ నుంచి అక్కడ దాకా ఒకే రకమైన కసి ఒకే రకమైన కమిట్మెంట్తో మీరున్నారనే మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తూ గుర్తు ఆగరాగరాగరా తప్పుడు ఎక్కువ పక్కకి వెళ్ళిందిరా అయ్యా అరే నేను ఇంకొకరి బెజర్ ఇంకొక మా తమ్ముడు ఎందుకు ఆవేశపడుతుండే జల్దీ చాలా తొందరలో తప్పకుండా శేర్లింగంపల్లిలో ఉప ఎన్నిక వస్తుంది బరాబర్ లెక్క పెట్టి మోసం చేసిన వాళ్ళను లెక్కబెట్టి మడత పెట్టి తప్పకుండా మళ్ళీ ప్రజల్లో వాళ్ళకు బుద్ధి చెప్పవలసిన బాధ్యత మన మీదనే ఉన్నది అన్యాయం చేసింది పార్టీ అన్యాయం జరిగింది నీకు ఎందుకు పోయినా ఎందుకు పార్టీ మారి అంటే సమాధానం లేదు ఇంకా గమ్మతు నాకు ఆశ్చర్యం అనిపించింది మొన్న కూర్చోరా అయ్యా లేటు వచ్చు ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నాడు కూసో అయితే నాకు గమ్మత్ ఎక్కడ అనిపించింది అంటే ఆ మంత్రున్నాడు ఒక ఆయన శ్రీధర్ బాబా అని చాలా తెలివిగా మాట్లాడుతుండే ఆయన అతి తెలివి ఏమంటుండే తెలుసా ఇద్దరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కొట్లాడుకున్నారు మమ్మల్ని అంటుర్రు మధ్యలో అని శ్రీధర్ బాబు మాట్లాడుతున్నాడు నేను ఒక్కడే అడుగుతున్న శ్రీధర్ బాబును అతి తెలివి ప్రదర్శిస్తున్న మంత్రి గారు ఇలా శేర్లింగంపల్లి ఎమ్మెల్యే మా ఓడు కాడు మీ ఓడే అంటున్నావు నువ్వు సరే నువ్వు చెప్పింది ఒక్క నిమిషం నిజమే అనుకుందాం మరి ఆయనకు కండువా కప్పిన సన్నాసి ఎవడు షేర్లింగంపల్లి ఎమ్మెల్యేకు కండువా కప్పిన సన్నాసి విధవ ఎవడు మా బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఇంటింటికి తిరిగి వాళ్ళ కాళ్ళు మొక్కుకుంటా వాళ్ళ కాళ్ళు పట్టుకొని పోచారం శ్రీనివాసరెడ్డి ఇంటికి పోయి కడియం శ్రీహారి ఇంటికి పోయి కేశవరావు గారి ఇంటికి పోయి కాళ్ళు మొక్కి కండువాలు కప్పుతున్న దౌర్భాగ్యుడు సన్నాసి వెధవ ఎవడు చెప్పు చెప్పు శ్రీధర్ బాబు నేను అడుగుతున్నాను చెప్పుకున్న తన కొద్దిగా సిగ్గుమానం ఉండాలనా లేదా ఇప్పుడు ఏమైపోయింది మీ శైర్లింగంపల్లి ఎమ్మెల్యే పరిస్థితి అది అంటారు చూడ హిందీల సామెత దోబీకా కుత్తా నా గారి నా ఇక తెలుగులో ఒక పాటు ఉన్నది కానీ నేను చెప్తే బాగుండదు కొద్దిగా చాలా మంది సోషల్ మీడియాలో నడుపుతుర్రు అది నడవని మనమేమో మనోడు కాదనబడుతుంది వాళ్ళేమో మావాడు కాదనబట్ట పాపం ఏం చేయాలి ఆయన బతికేయాలి అట్లా అయిపోయింది నన్ను అన్నడో రోజు మా సబితక్క సునీతక్క నాయనక కూర్చున్నారు నేను అసెంబ్లీలో మాట్లాడుతున్నా మాట్లాడుతుంటే ముఖ్యమంత్రి అంటాడు ఇగో ఆ అక్కలను నమ్ముకుంటే నీ బతుకు జుబ్లీ బస్ స్టాండ్ అవుతుంది అన్నాడు నన్ను ఏదో అక్కలను ఇన్సల్ట్ చేసుకుంటా ఆడబిడ్డలను అవమానించుకుంటా ఇష్టం వచ్చినట్టు వర్లిండు ఇలా నేను అడుగుతున్నా ముఖ్యమంత్రి చెప్పు దమ్ముంటే నువ్వే చేర్చుకున్నావు కదా ఇంటింటికి తిరిగి పది మందిని ఇలా ఏమైంది వాళ్ళ బతుకు జూబ్లీ బస్ స్టాండ్ అయింది ఆ పది మంది ఎమ్మెల్యేల బతుకు జూబ్లీ బస్ స్టాండ్ అయింది నువ్వు గాదన పడుతుంది మేము పడబట్టి రేపు ప్రజలు కూడా చీకొడతారు బుద్ధి పక్కా చెప్తారు ఎందుకు భయం ఎందుకు భయం ఇంటింటికి తిరిగి నువ్వే చేర్చుకుంటువి ఇలా నువ్వు గాదన పడుతుంది ఎందుకు భయం భయం ఎందుకు అంటే మొన్న హైకోర్టు తీర్పుతోని గుండెల దడ మొదలైంది ఎక్కడ ఉప ఎన్నికలు వస్తాయో ఎక్కడ వీళ్ళందరి విషయంలో మళ్ళీ ఎన్నికలు రాక తప్పదు వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్తారు కాబట్టి వీళ్ళని ఎట్లన్నా కాపాడుకోవాలి అనే ఉద్దేశంతో పదవుల కోసం ఇవాళ నీతి బాహ్యమైన రాజకీయం ముఖ్యమంత్రి ఆయన మంత్రులు చేస్తా ఉన్నారు చెప్పు దమ్ముంటే అవును ఈ నేను చేర్చుకున్న పార్టీలా ఖచ్చితంగా నేను డిస్క్వాలిఫై చేస్తాం శేర్లింగంపల్లిలో రేపు ఎలక్షన్ వస్తుంది కొట్లాడతాం నేను మంచి పనులు చేస్తున్నా నేను మంచి పనులు చేస్తున్నా కాబట్టి గెలిపిస్తా అని చెప్పు దమ్ముంటే అట్లా రా ధైర్యంగా ప్రజల్లోకి అంతేగాని ఎలక్షన్లలో వస్తాయి కాబట్టి మళ్ళీ ప్రజలు మూతిమిత్తి అంతారు కాబట్టి హైదరాబాద్లో చేసింది ఏమి లేదు కాబట్టి చేస్తున్నవన్నీ గబ్బు రియల్ ఎస్టేట్ పనులు దందాలు కాబట్టి ఏదో ఒకటి చేసి ఎన్నికలు రాకుండా కాపాడుకునే తందుకు నువ్వు చేస్తున్న దిక్కుమాల రాజకీయం ఇలా గల్లీలో చూస్తున్నారు ఢిల్లీలో నీ పార్టీ వాళ్ళు కూడా చూస్తున్నారు నేను ముఖ్యమంత్రి గారిని ఒకటే అంటా ఉన్నా ఎక్కువ కాలం ఇట్లా డ్రామాలతోని అటెన్షన్ డైవర్షన్ గేమ్లతోని ఎక్కువ కాలం రాజకీయం నడవదు ఎక్కువ కాలం ఇదే రకమైన దిక్కుమాలిన కార్యక్రమాలు నడవవు మీరు గమనించండి తొమ్మిది నెలల్లో ఏం జరుగుతున్నది రాష్ట్రంలో జాగ్రత్తగా ఆలోచించండి ఎన్ని మాటలు చెప్పిండ్రు ముసలవులకి పెద్ద మనుషులకి కేసీఆర్ రెండు వేలే ఇస్తున్నాడు మేము నాలుగు వేలు ఇస్తాం కేసీఆర్ అవ్వకిస్తున్నాడు లేదా తాతకి ఇస్తున్నాడు నేను ఇద్దరికీ ఇస్తా కేసీఆర్ అవ్వ తాతకి ఇస్తలేడు నేను ఇద్దరికి ఇస్తా అన్నావు ప్రభుత్వ ఉద్యోగులుంటే వాళ్ళ తల్లిదండ్రికి కూడా నేను పెన్షన్ ఇస్తా అని చెప్పినావు ఇలా ఒక్క పెద్ద మనిషికి రాష్ట్రంలో ఒక్క అవ్వకు ఒక్క తాతకు నాలుగు వేల రూపాయలు వచ్చిందా నాలుగు వేలు కాదు ఆ రెండు వేల దిక్కులేవు జనవరి నెలది ఎగ్గొట్టిండు ఆగస్టు నెలది కూడా ఎగ్గొట్టిండు ఆ రకంగా పెద్ద మనుషులను మోసం చేసిండు రాష్ట్రంలోని రైతులకు చెప్పిండు ఈ మునగాడు ఏం చెప్పిండు మీరు నాకు ఓటేయండి నేను గద్దెనెక్కిన మరుక్షణమే సోనియా గాంధీ గారి బర్త్డే డిసెంబర్ తొమ్మిది నాడు వెంటనే సంతకం పెడతా రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పిండు మరి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉడికిపోతా ఉన్నారు రగిలిపోతా ఉన్నారు నలభై తొమ్మిది వేల కోట్ల రుణమాఫీ ఇవాళ పదకొండు పన్నెండు వేల కుదించి అందరికి అయిపోయింది అయిపోయిందని చెప్పి ముఖ్యమంత్రి గారు తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు రైతులు ఏం చేస్తున్నారు వాళ్ళ వాళ్ళ పొలాల్లో నిలబడి సెల్ఫీలు దిగి ఇవ ముఖ్యమంత్రి నాకు కాలేదు రుణమాఫీ అని చెప్పి ఇలా గ్రామ గ్రామాన రైతులు సెల్ఫీ ఫోటోలు పెట్టి చేతనైతే షరతులు లేకుండా రుణమాఫీ చేయమని చెప్పి రైతులు నిలదీస్తా ఉన్నారు కేసీఆర్ గారు బిచ్చమేసినట్టు పదివేలు ఇస్తున్నాడు రైతు బంధు నేను పదిహేను వేలు ఇస్తా అన్నాడు ఇప్పుడు ఆ పదివేలకే దిక్కులేదు ఆ పదివేలకే దిక్కులేదు రైతు బంధు కాదు రైతు భరోసా అన్నాడు రైతు భరోసా కాదు ముఖ్యమంత్రి కుర్చీకే భరోసా లేదు ఎప్పుడు విక్తాడో ఎవడు విక్తాడో నల్గొండ బాంబా ఖమ్మం బాంబా ఆ భయంలోనే బతుకుతున్నాడు తొమ్మిది నెలల నుంచి తప్ప రైతు భరోసా లేదు ముఖ్యమంత్రి కుర్చీకే భరోసా లేని పరిస్థితి ఆడపిల్లల పెళ్లిలకు డైలాగ్ కొట్టిండు కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తున్నాడు నేను తులం బంగారం ఇస్తా అన్నాడు మరి నేను అడుగుతా ఉన్న ముఖ్యమంత్రి గారు బతుకమ్మ పండుగ వస్తున్నది ఇంకొక పది రోజుల్లో బతుకమ్మ పండుగ వస్తున్నది నీకు నిజంగా ఆడబిడ్డల మీద ప్రేమ ఉంటే ఇప్పటికే నాలుగైదు లక్షల పెళ్లిళ్ళు అయినాయి నీ ప్రభుత్వం వచ్చినాక తొమ్మిది నెలల్లో మరి ఆ నాలుగైదు లక్షల మంది ఆడబిడ్డలకు కూడా తప్పకుండా తులం బంగారం చొప్పున వెంటనే ఇయ్యాలే దాంతోపాటు ఈ పథకం కూడా వెంటనే ప్రారంభించాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా అట్లా ఒక్కటి కాదు తమ్ముళ్ళకి చెప్పిండు చెల్లెళ్ళకి చెప్పిండు చదువుకున్న పిల్లలకి కేసీఆర్ ఉద్యోగాలు ఇయ్యలే అన్నాడు లక్ష అరవై వేల ఉద్యోగాలు ఇచ్చి తొంభై ఐదు శాతం మందికి స్థానికంగా ఉండే పిల్లలకు రిజర్వేషన్ తీసుకొస్తే ప్రభుత్వ ఉద్యోగాల్లో మీకు ఇయ్యలేదు అని చెప్పి నమ్మిచ్చి ఒక అబద్ధాన్ని వంద సార్లు చెప్పి అదే నిజం అన్నట్టు నమ్మించి ఆఖరికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాం మొదటి సంవత్సరంలో అని చెప్పిండు రెండు లక్షల ఉద్యోగాలు ఒకటి కాదు రెండు కాదు మొదటి సంవత్సరంలో రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తా అన్నాడు రాహుల్ గాంధీ తెచ్చిండు అశోక్ నగర్ అక్కడ అశోక్ నగర్లో ఛాయ్ దాక్కుంటా రాహుల్ గాంధీ టీషర్ట్ వేసుకొని జీన్స్ ప్యాంట్ వేసుకొని పిల్లల్లో కలిసిపోయినట్టు యాక్టింగ్ చేసి నేను ఇచ్చిస్తా మీకు ఎందుకు రెండు లక్షల ఉద్యోగాలు అన్నాడు రెండు ఉద్యోగాలు కూడా ఈ ఈరోజుకు మనం ఇచ్చిన ఉద్యోగాలకు ఈయన పోయి కాయిదాలు ఇచ్చుకుంటా అవి నేను ఇచ్చిన అని చెప్తున్నాడు చెప్పేదంతకన్నా కొద్దిగా సిగ్గుండాలనా ఇప్పుడు ఒక ఉద్యోగం ఇవ్వాలంటే ఏం చేయాలి మొదలు నోటిఫికేషన్ ఇవ్వాలి తర్వాత పరీక్ష పెట్టాలి ఆ తర్వాత అవసరమైతే ఇంటర్వ్యూ పెట్టాలి ఆ తర్వాత లెటర్ ఇవ్వాలి ముఖ్యమంత్రి కథ ఎట్లుందంటే ఆయన ఉద్యోగాలు ఇచ్చేసినట్ట ముప్పై వేలు ఇచ్చేసిన అరవై ఐదు వేలు ఇచ్చేసినా నోటి మాటగా చెప్పేస్తున్నాడు పెళ్లి కాలే సంసారం చేయలే పిల్లలు పుట్టినాడు ఇది ఎక్కడ లెక్క నోటిఫికేషన్ ఇవ్వలే పరీక్ష పెట్టలే మరి ఉద్యోగ మెడికల్ ఇచ్చినా అంటే చెప్పాడు చెప్పవా అంటే చెప్పడు ఎట్లా అంటే గట్లే దబాయించుడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడు వర్లుడు రోజు తెల్లారేస్తే కేసీఆర్ బూతులు తిట్టుడు తప్ప ఈ తొమ్మిది పది నెలల్లో చేసిన పని మాత్రం ఒక్కటి కూడా లేదు ఇంకొక మాట ఇప్పుడు అక్క చెప్పింది నేను కూడా మీ అందరికి గుర్తు చేస్తా ఉన్నా హైదరాబాద్లో మనం ఒక్క సీటు కూడా పొల్గోకుండా కాంగ్రెస్కి ఒక్క సీటు రాకుండా క్లీన్ స్వీప్ చేసిన మీ అందరి దయతో మీ అందరి ఆశీర్వాదంతో ఒక్కొక్క సీట్లో ఏం మెజారిటీలు అవి కుద్బుల్లాపూర్లో ఎనభై ఐదు వేలు కుగట్పల్లిలో డెబ్బై రెండు వేలు అక్క దగ్గర యాభై వేలు మీ షేర్లింగంపల్లి కూడా మొన్న నలభై ఐదు వేలు మా గోపన్న దగ్గర ఎంత వచ్చింది మనం మీ మెజారింటి పదిహేడు వేలు అంటే ఒక్కొక్క దగ్గర పెద్ద పెద్ద మెజారిటీలతో మర్రి రాజశేఖర రెడ్డి అల్వాల నిలబడితే మన మల్కాజ్గిరిలో అక్కడ యాభై వేలు ఉప్పల్లా యాభై వేలు అన్నకు అక్కడ నలభై యాభై వేలు ఇట్లా లెక్కలేని మెజారిటీలు ఇచ్చి హైదరాబాద్లో ఏకపక్షంగా మీరు ఓటేసిండు ఏం చేసిండు అందుకే ముఖ్యమంత్రి పగబట్టిండు పగబట్టిండు హైదరాబాద్ వాళ్ళు నాకు ఓటేయలే వీళ్ళ సంగతి చెప్పాలని డిసైడ్ అయింది అవి ఏం చేస్తున్నాడు హైదరాబాద్లో ఉండే గరీబోళ్ళు ఎవరైతే మనకు ఓటేసినారో ఆటో డ్రైవర్లు కావచ్చు బస్తీలలో ఉండే కావచ్చు వాళ్ళ మీద పగబట్టి ఇలా వాళ్ళు వెంబడబడ్డాడు నేను ఒక్క మాట అడుగుతున్నా దయచేసి ఆలోచన చేయండి ఈ ముఖ్యమంత్రికి నిజంగానే చిత్తశుద్ధి ఉంటే నిజాయితీ ఉంటే వాళ్ళ అన్నగానికి ఒక న్యాయం ఉంటుంది మరి గల్ గలీలలో గలీగోళ్ళు ఉండే గలీలల్లో ఉండే పేదవాళ్ళకు ఒక న్యాయం ఉంటుందా వాళ్ళన్న తిరుపతి రెడ్డి మీ కాన్సెన్సిల్నే ఉంటాడు ఎక్కడ కావురి హిల్స్ అదేందో యూ సెటిల్మెంట్ల అడ్డా అది ఆ సెటిల్మెంట్ల అడ్డా మాదాపూర్లో ఉంటాడు ఆడ ఉండి సెటిల్మెంట్లు అడ్డాన్ని నేను చెప్పాలి మీకు పోయిన మీ ఎమ్మెల్యేనే చెప్పింది నాకు ఆ కథ కూడా చెప్తా ఒక్క నిమిషం అయితే ఆ దుర్గం చెరువు ఎఫ్టిఎల్ పరిధిలో తిరుపతి రెడ్డి ఇల్లు కూడా ఉన్నది తిరుపతి రెడ్డికి ఏమో ఆయన ఇల్లు ముట్టుకోవాలంటే ఆడ సుట్టు పోలీసు వాళ్ళు రక్షణ ఆయనకు మొత్తం అంగరక్షణ చుట్టూ మంది బల్గం అర్ధబలం అంగబలం అన్నీ ఉన్నాయి తిరుపతి రెడ్డి ముట్టాలంటే మన అధికారి ఉంటాడు ఊస్టైపోతాడు కదా అందుకే తిరుపతి రెడ్డి ముట్టారు ఏం చేస్తారు తిరుపతి రెడ్డికి అన్నా నీకు నోటీస్ ఇస్తున్నా నీ దగ్గరికి కూడా రాను ఇక ఇయకపోతే వాళ్ళు తిడుతురు టీఆర్ఎస్ వాళ్ళు కాబట్టి నీకు నోటీస్ ఇస్తా నువ్వు కోర్టుకు పో నువ్వు పోయి తెచ్చుకో ఏదో ఒకటి కింద మీద పడి ఒక ఆయుధం తెచ్చుకో దాన్ని పెట్టుకొని నేను ముట్టా అని చెప్తారు అదే గరీబ్గాడు ఉన్నాడు అనుకో తెల్లారి మూడు గంటలకు బుల్ డోజలు వస్తాయి ఇంటికి పిలగాళ్ళకి వెళ్ళి మేము పుస్తకాలు తీసుకుంటాం సార్ మేము పడిపోవాలంటే దయ ఉండదు ఆడోళ్ళు మేమరే అన్నం అన్నం ముడకబెట్టిన మరి అయ్యా పక్క తీసుకుంటాం బియ్యం పక్క తీసుకుంటామంటే అంటే దయ ఉండదు గరీబోళ్ళు చెప్పులు కుట్టుకునే ఉంటే వాళ్ళని తీసుకెళ్ళి రోడ్డు మీద పడేస్తారు బిల్డింగ్లు నిర్దాక్షిణ్యంగా గులగొడతారు అదే తిరుపతి రెడ్డికి ఒక న్యాయం పెద్దోనికి పేదవానికి ఏమో బుల్డోరు అది కూడా కోర్టు చేయని శనివారం ఆదివారం వచ్చి సాయంత్రం పూట పొద్దున పూట వచ్చి కూలగొట్టి నిర్దాక్షిణ్యంగా రోడ్ల మీద పడేస్తా ఉన్నారు నేను ఒక్కటే అడుగుతా ఉన్నా పదేండ్లు మనమేమో పాలిటిక్స్ ఆఫ్ కన్స్ట్రక్షన్ చేసినాం మనం కన్స్ట్రక్షన్ చేసినాం ఈయన ఏమో డిస్ట్రక్షన్ చేస్తాను మనం ఏం కన్స్ట్రక్షన్ చేసినాం ఇప్పుడు అక్క చెప్పింది ఒక్క శేర్లింగంపల్లి నియోజకవర్గంలో దాదాపు పది పన్నెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వాటర్ ట్యాంకులు కట్టినాం ఫ్లైఓవర్లు కట్టినాం అండర్ పాస్లు కట్టినాం లింక్ రోడ్లు వేసినాం కొత్త రోడ్లు వేసినాం అదేవిధంగా ఇళ్ళు కట్టినాం ఒక లక్ష డబల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టినాం హైదరాబాద్లో ఎస్టీపీలు కట్టినాం ఇట్లా మంచి పనులు చేసుకుంటూ మనం పోయినాం మనము మంచి పనులు చేసుకుంటూ పోయినాం వీళ్ళు ఏం చేస్తున్నారండి ఒక్క పని మంచి పని చూపెట్టండి నాకు ఈ తొమ్మిది పది నెలల్లో హైదరాబాద్లో ఏమున్నా ఇది గుల కొడతా అది గుల కొడతా ఆ బిల్డర్ను పిలుస్తా ఈ బిల్డర్ను పిలుస్తా వాని దగ్గర పైసలు గుంచుతా వీని దగ్గర పైసలు గుంచుతా మాకు తెలిసిందే కదా దందా రియల్ ఎస్టేట్ దందా ఇది తప్ప చేసిన మంచి పని ఒక్కటన్ నేను అడుగుతా ఉన్నా ఇవాళ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు ముఖ్యమంత్రి ఇచ్చిన పర్మిషన్లు ఇచ్చినోడే ఎవడు వాటికి వాళ్ళ మీద తీసుకో దమ్ముంటే యాక్షన్ ఎవరు పర్మిషన్లు ఇచ్చిన పేదవాళ్ళ కడుపు కొట్టుడు కాదు పేదవాళ్ళను గుంజుడు కాదు దమ్ముంటే పర్మిషన్ ఇచ్చిన వాళ్ళకి తీసుకో ఎవడు పర్మిషన్ ఇచ్చిండి కాంగ్రెస్ గవర్నమెంట్ కాదా ఇలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు హైదరాబాద్లో ఎన్ని చర్యలు ఉండే ఎన్ని మాయమైనవి మాయం చేసిన వాళ్ళు నీ కాంగ్రెస్ వాళ్ళు కాదా మన నాగార్జున కొట్టిండి పోయి కొడత నువ్వు పర్మిషన్ ఇచ్చిందేవాడు నీ కాంగ్రెస్ వాడు కాదా కట్టిందే నీ కాంగ్రెస్ గవర్నమెంట్లో రెండు వేల ఏడులో ఎనిమిదిలో మేము తర్వాత నోటీస్ ఇస్తే హైకోర్టుకు పోయి ఆయన స్టే తెచ్చుకున్నాడు కాబట్టి మనం ముట్టలేదు ఇలా ఎట్లా మాట్లాడతారంటే ఒక్కొక్కడు కాంగ్రెస్ వాడు మనమాట పదేళ్ళ మొత్తం ఆక్రమణలు ప్రోత్సహించిన మాట ఈ సిపాయిలు వచ్చి కాపాడుతురట ఏమన్నా సిగ్గుండాలి తవు నువ్వు తవు తాగుతే మొత్తం నీ వాళ్ళే వెళ్తారు కుంభకోణాలు లంబకోణాలు చేసిందంతా నీ కాంగ్రెస్ వాళ్ళే వాళ్ళే వెళ్తారు ఇలా నేను చూస్తున్నా కొట్టు ఎప్పుడు కొడతావు కొట్టు పట్నం మహేందర్ రెడ్డి గెస్ట్ హౌస్ ఎప్పుడు కొడతావు కొట్టు నీళ్ళలో కట్టిండు కదా కొట్టు పొంగలేడు శ్రీనివాసరెడ్డి ఫామ్ హౌస్ కొట్టు నీ ఎమ్మెల్యేలు అయి కొట్టు మొదలు దమ్ముంటే నీ ఎమ్మెల్యేలు నీ ఎంపీలు పెద్ద పెద్ద నాయకులు ఎవరైతున్నారో మొదలు వాళ్ళే కూలగొట్టు కూలగొట్టినాక నువ్వు పేదవాళ్ళ మీదకి రా అంతేగాని పేదవాళ్ళ మీద వీళ్ళకి ఎవడు అండగలేడు ఎవడేం చేస్తాడు వీళ్ళని గుంజి బజారులేస్తా ఈయనకు సబ్జెక్ట్ తెలియదు తెలంగాణలో శిఖం పట్టాలని ఉంటాయి చెర్రల పట్టాలు కూడా ఉంటాయి ఆ షికం అంటే ఏంటంటే ఎక్కువ ఫసలు పట్టాలంటారు షికం పట్టాలంటారు మేము కూడా చాలా చూసినాం గతంలో నేను మంత్రిగా ఎనిమిది ఏళ్ళు ఉన్నా మున్సిపల్ మినిస్టర్గా ఈ ఎస్ఎన్డిపి చేసేటప్పుడు ఇతర కార్యక్రమాలు చేసేటప్పుడు కొన్ని నాళాల మీద ఇప్పుడు మురికి కాలువల మీద ఓడగట్టుకుంటాడండి వీళ్ళు ఆ గబ్బు గబ్బువాసన లేస్తే ముక్కు పుట్టలు అదిరిపోంగా మన పిల్లగాళ్ళకు అనారోగ్య సమస్యలు వస్తాయని తెలిసి ఆ నాళాల మీద ఉంటే దోమలు కుడతాయని తెలుసు ఆ మీద ఉంటే ఆరోగ్య సమస్యలు వస్తాయని తెలుసు ఆయన పెడతాడు అక్కడ ఇల్లు దిక్కు లేకపోతే బతుకు తెరువు కోసం వచ్చినాడో రేకో రెండు రేకులు వేసుకొని ఆడ బతికే ప్రయత్నం చేస్తాడు కావాల్చుకొని హైదరాబాద్ నాగం చేయాలని చేస్తారు ఆ పని చేయరు ఎవరు పేదవాళ్ళు దిక్కు లేక కట్టుకుంటే ఆడికి వచ్చి కట్టుకుంటారు వాళ్ళకి ఏం చేయాలి గవర్నమెంట్ అంటే మానవత్వం ఉన్న గవర్నమెంట్ అంటే ఏం చేయాలి నోటీస్ ఇవ్వాలి చెప్పాలి తప్పు జరిగింది గతంలో జరిగిండొచ్చు మా వాళ్ళకు మీరు నల్ల బిల్లు కడుతుండొచ్చు కరెంటు కనెక్షన్ ఉండొచ్చు ప్రాపర్టీ ట్యాక్స్ గర్పట్టి కడుతుండొచ్చు కానీ తప్పు ఉన్నది కాబట్టి నీకు వేరే ఇల్లు ఇస్తా అని చెప్పి వేరే ఇంటికి తరలించి ఆడికెళ్ళి వాళ్ళని ఒప్పించి మెప్పించి తీయాలి నువ్వేం చేస్తున్నావు నీకేమైనా నీతి రీతి ఉన్నదా మేము లక్ష డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టినాం కట్టి అక్క వాళ్ళు మేము అందరం కూర్చొని ఎమ్మెల్యేలు అందరం కూర్చొని అరవై వేల ఇన్లు ప్రజలకు ఇచ్చినాం ఇంకా నలభై వేల ఇండ్లు అక్కడిని ముఖ్యమంత్రి కింద పెట్టుకొని ఉన్నాడు ఇప్పుడు ముఖ్యమంత్రి నీకు చిత్తశుద్ధి ఉంటే హైదరాబాద్లో ఎక్కడెక్కడనైతే హైదరాబాద్ వల్ల ఇయ్యాలా రోడ్డు మీద పడ్డ పేదలున్నారో వాళ్ళకి ఆ నలభై వేల ఇండ్లు వెంటనే కేటాయించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను మేము కట్టిన ఇండ్లు అవి మేము కట్టిన ఇండ్లు బంగారుపాలెంలో పెట్టి నీకు అప్పయినాం నలభై వేల ఇండ్లు ఇలా తయారు ఉన్నాయి నీకు చిత్తశుద్ధి ఉంటే ఈ పేదవాళ్లకు ఆ ఇండ్లు మొదలు ఇ అది మూసిల కావచ్చు ఇంకొకడ కావచ్చు ఆ పేదవాళ్ళకు కేటాయించు వాళ్ళకు చట్టం ఫాలోగా హైడ్రాకు చట్టం లేదు మరి హైడ్రాకు చట్టం లేకపోతే చుట్టాలనేది కృష్టి పెడుతుంది హైడ్రా హనుమూల తిరుపతి రెడ్డికి ఒక నీతి అనుమూల ఇంకా మిగతా బ్రదర్స్ ఒక నీతి మిగతా పేదవాళ్ళకు ఒక నీతి ఉంటుందా ఇదే నా పద్ధతి అందరికి ఒకటే ఉండాలి కదా చట్టం అంటే కొంతమందికి చుట్టం ఎట్లయితే చట్టం అందుకే నేను అడుగుతా ఉన్నా హైదరాబాదితుల విషయంలో కూడా తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ మా నగర శాసనసభ్యులతో ఒక సమావేశం పెట్టుకుంటాం ఏ రకమైన నీతి అవలంబించాలి ఏ రకంగా పేదవాళ్ళకు అండగా ఉండాలనే దాని మీద పెద్దలు కేసీఆర్ గారి డైరెక్షన్ కూడా తీసుకుంటాం తీసుకొని మీకు అండగా నిలబడే ప్రయత్నం సంపూర్ణంగా చేస్తామనే మాట కూడా హైదరాబాద్లోని పేదలందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా అయితే ముఖ్యమంత్రి గారు మాకంటే ఎక్కువ పని చేయి హైదరాబాద్లో మాకంటే ఎక్కువ ఫ్లైఓవర్లు కట్టు మాకంటే ఎక్కువ మెట్రో కట్టు మేము అరవై తొమ్మిది కిలోమీటర్లు కట్టినాం నీకు చేతనైతే ఒక వంద యాభై కిలోమీటర్లు కట్టి చూపెట్టు చేతనైతే మేము లక్ష డబుల్ ఇల్లు కట్టినాం నువ్వు నాలుగు లక్షలు కట్టు మేము వద్దంటలేం మంచి పని చేయి కానీ ఈ రకంగా విధ్వంసం చేసి ప్రజలను బెదిరిస్తా నాకు ఓటేయలేదు కాబట్టి పగబడతా అంటే మాత్రం కుదరదు బీఆర్ఎస్ పార్టీ చూసుకుంటే ఊరుకోదు మనం ఎన్ని పనులు చేసినామో ప్రజల ముందున్నాయి కాబట్టే మనం వాళ్ళకి గెలిచొచ్చినాం ఆయన అంటాడు కేసీఆర్ ఆనవాళ్ళు దుడిచేస్తా అంటాడు చూడండి చుట్టూ చూడండి హైదరాబాద్లో ఎక్కడైనా సరే ఒక సెక్రటేరియట్ పోతే కేసీఆర్ గుర్తొస్తాడు గణేష్ నిమజ్జనం రోజు అక్కడ అమరజ్యోతి చూస్తే కేసీఆర్ గుర్తొస్తాడు కోయి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం చూస్తే కేసీఆర్ గుర్తొస్తాడు పక్కన పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్కి పోతే కేసీఆర్ గుర్తొస్తాడు హైదరాబాద్ లో కట్టిన ముప్పై ఆరు ఫ్లైఓవర్లు మీ దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జ్ తో సహా ఎక్కడికి పోయినా కేసీఆర్ గుర్తు రాని సందర్భం ఉండదు అనే మాటను ముఖ్యమంత్రి చెప్తున్నా కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేయాలంటే కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేయాలంటే బాబు చిట్టినాయుడు కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేయాలంటే తెలంగాణలో ఎన్నాడా కేసీఆర్ టైం మర్చిపోతారు తెలంగాణ ఉన్నంత కాలం చిట్టినాయుడు గారు ఎంత ప్రయత్నం చేసినా కేసీఆర్ గారిని మరిపించే సత్తా మాత్రం ఉండదు నేను నాయుడు కథ ఎందుకు చెప్తున్నా అంటే నాకు ఎవరో కాదు మీ ఎమ్మెల్యేనే చెప్పిండ రోజు ఒక కథ చెప్తా మీకు ఒకరోజు ఆదిలాబాద్కి సంబంధించి ఒక మన నాయకురాలు ఒక సీనియర్ నాయకురాలు నాకు ఒక నాలుగైదు నెలల కింద నా దగ్గరికి వచ్చిందామె వచ్చి అన్న జర మీరు అర్జెంటుగా షేర్లింగంపల్లి ఎమ్మెల్యేకి ఒక ఫోన్ చేయాలి అన్నది ఎందుకమ్మా అన్న మావోడు అయ్యప్ప సొసైటీలో ఒక బిల్డింగ్ కడుతున్నానా ఆడ ఈ జీహెచ్ఎంషోళ్ళలో చాపుతూరట ఎమ్మెల్యే చెప్తే ఇంటారట జరొక ఫోన్ చేయన్నా అని వచ్చింది నేను ఫోన్ చేసిన అప్పుడు ఎమ్మెల్యే మన పార్టీలోనే ఉండే ఫోన్ చేసిన ఫోన్ చేస్తే ఆయన ఏం చెప్పిండే సార్ జిహెచ్ఎంషోలు కాదు పాడు కాదు అదంతా ఇక్కడ తిరుపతి రెడ్డి ట్యాక్స్ నడుస్తుంది సార్ అయ్యప్ప సొసైటీలో ఒక్కొక్క స్లాబ్కు ఒక్కొక్క స్లాబ్కు అక్కడ ఐదు వందల గజాల అయితే పది లక్షలు ఇవ్వాలి ఐదు వందల గజాల పైన వెయ్యి గజాల లోపల ఉంటేనేమో పద్దెనిమిది లక్షలు ఇవ్వాలి సార్ ఇది తిరుపతి రెడ్డి ట్యాక్స్ జిహెచ్ఎంసీ వాళ్ళు స్వయంగా చెప్తున్నారు అక్కడ ఎవరైనా పోతే తిరుపతి రెడ్డి కాడి కోన్రీ ఆడికి వెళ్ళి ఫోన్ వస్తే మేము ఊకోము ఊకుంటాము లేకపోతే కూల కొడతామని చెప్తున్నారు సార్ ఇది మీ ఎమ్మెల్యేనే చెప్పింది నాకు ఎవడో కాదు చెప్తే నేను అన్న అవును సార్ నిజం సార్ మాదాపూర్లో ఆఫీస్ ఉన్నది ఆయనే నడిపిస్తున్నాడు మీకు కావాలనే మాదాపూర్ ఆఫీస్ కాడికి తిరుపతి రెడ్డి ఆఫీస్ కాడికి పోతే రోజు కూడా రెండు వందల మంది కనబడతారు సార్ అన్నాడు నేను అడిగిన వాడు ఏమైనా ఎమ్మెల్యేనా ఎంపీ మంత్రియా వానింటికాడ ఎందుకుంటారా అని నేనన్నా ఇక అట్లా నడుస్తుంది సార్ ఏం చేయాలి మొత్తం చిట్టినాయుడు వాళ్ళు ఏడుగురు అన్నదమ్ముల రాజ్యం నడుస్తుంది మొత్తం అని మీ ఎమ్మెల్యేనే చెప్పినారు అనగనగా ఓ చిట్టినాయుడు గారు ఆ చిట్టినాయుడు గారికి ఏడుగురు అన్నదమ్ములు ఇక తలావ దిక్కు అంచుకున్నారు ఇప్పుడు తిరుపతి రెడ్డి అయ్యప్ప సొసైటీ మీద పడ్డాడు కొండల రెడ్డి గుట్టల కొండల మీద పడ్డాడు జగదీష్ రెడ్డికి సడన్గా వెయ్యి కోట్లు వచ్చినాయి ఆయన వెయ్యి కోట్లు పెట్టుబడి పెడతారట తెలంగాణలో ఇంకో బామ్మర్దికి పదమూడు వందల ముప్పై ఏడు కోట్ల కాంట్రాక్ట్ నిన్న ముఖ్యమంత్రి గారు ఆయన డిపార్ట్మెంట్లో ఇచ్చిండు ఇక మొత్తం ఎక్కడికక్కడ స్వైర విహారం చేస్తా ఉన్నారు ఇక్కడికి ఉన్న ఇక్కడికి వచ్చిన మా అన్నదమ్ములు నేను అడుగుతా ఉన్నా రంగారెడ్డి జిల్లా బిడ్డలు కానీ మేడ్చల్ బిడ్డలు కానీ నేను అడుగుతా ఉన్నా ఇలా హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ ఎట్లుంది డమాల్ అయిందా తెలుసు రంగారెడ్డి జిల్లా వాళ్ళకి మేడ్చల్ జిల్లా వాళ్ళకి హైదరాబాద్ చుట్టూ ఉన్న జిల్లాల వాళ్ళకి తెలుసు ఎందుకు డమాలు అంటున్నది ఒక్కడే ఒక కారణం ఈ ముఖ్యమంత్రి ఈయన చేస్తున్న ఘాతకాలు ఈయన కుటుంబ సభ్యులు చేస్తున్న సెటిల్మెంట్లు భూ దందాలు బిల్డర్లను బెదిరిచ్చుడు హైడ్రా పేరు మీద వసూళ్ళు ఈ కార్యక్రమాలన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయటికి వస్తాయి ముఖ్యమంత్రి గారు ఏం సంబరపడుతుండే నాకు ఒక బుగ్గకార దొరికింది పైన రాహుల్ గాంధీ పిలుస్తున్నాడు ఇప్పటికి ఇరవై రెండు సార్లు వేయిచ్చిండండి ఢిల్లీకి నేను చేసిన అతి గొప్ప పని ఏంటంటే తొమ్మిది పది నెలలు ఇరవై రెండు సార్లు ఎక్కే విమానం దిగే విమానం చేసింది మాత్రమే లేదు గట్లున్నది కథ ఒక్క కొత్త పథకం లేదు పెన్షన్ పెంచింది లేదు పక్క రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు మొన్ననే ముఖ్యమంత్రి అయింది ముఖ్యమంత్రి అయిన వారం రోజుల చంద్రబాబు నాయుడు పెన్షన్లు పెంచండు మరి నాకు పది నెలలు అయింది నీకెందుకో పెంచేస్తలేదు నీకెందుకో ఇచ్చిన మాట యాదికి లేదు వంద రోజుల్లో చేస్తాడా లేదా వంద రోజులు అన్నాడా మరి చేస్తున్నాడా చేస్తలేడు అందుకే నేను మీ అందరితో ప్రార్థించేది ఒకటే మనకు తాత్కాలికంగా కొంత ఇబ్బంది ఉండొచ్చు ఎమ్మెల్యే వేయండి కావచ్చు గెలిపించిన కార్పొరేటర్లు కూడా కొంతమంది జంపు కావచ్చు మీకు బాధ ఉండొచ్చు కొంత ఇబ్బంది ఉండవచ్చు కానీ నేను మిమ్మల్ని కోరేది ఒకటే ఎలక్షన్లు వస్తాయి మళ్ళీ అల్టిమేట్గా ప్రజల తీర్పే శిరోధార్యం ప్రజాస్వామ్యంలో అవి కార్పొరేషన్ ఎన్నికలు వస్తాయి అదేవిధంగా శేర్లింగంపల్లి ఉప ఎన్నిక కూడా ఖచ్చితంగా వస్తుంది మమ్మాటికి వస్తుంది మీ దాంట్లోకి కొత్త వాళ్ళు ఎవరు రారు మీ దాంట్లోకెళ్లే ఒకరు తప్పకుండా ఎమ్మెల్యే అవుతారనే మాట కూడా నేను చేస్తా కార్పొరేటర్లు కూడా పది మందిని చాకుల్లాంటి కార్యకర్తలను చాకుల్లాంటి నాయకులను పోయినోళ్ళ జాగాలు కూడా పది మందిని తప్పకుండా కొత్త కార్పొరేటర్లను చేసే జిమ్మేదారి కూడా పార్టీదే మేమందరం కూడా తీసుకుంటాం ఇప్పుడే అక్క చెప్పింది సబిత అక్క చెప్పింది కృష్ణారావు గారు చెప్పినారు మిగతా సోదరులు కూడా వేదిక మీద ఉన్న వాళ్ళందరం మీకు ఒకటే మాటిస్తూ ఉన్నాం సేర్లింగంపల్లిలో ఇంకొకడ ఇంకొకడ హైదరాబాద్లో ఎక్కడ మీకు కష్టం వచ్చినా ఎక్కడ మీకు ఇబ్బంది వచ్చినా క్షణాల మీద ఎందుకంటే అందరం హైదరాబాద్లో ఉంటాం క్షణాల మీద మీ దగ్గర గురికొస్తాం తప్పకుండా అన్ని రకాలుగా మీకు అండగా ఉండే బాధ్యత మాది అది హైదరాబాద్ కావచ్చు ఇంకో బాధ కావచ్చు ఇంకో బాధ కావచ్చు ఏ బాధ ఉన్నా ఒక్క ఫోన్ కాల్తో నీరుకొస్తాం కొత్త కమిటీలు కూడా వేసుకుందాం కొత్త డివిజన్ కమిటీలు వేసుకుందాం కొత్తగా పార్టీ నిర్మాణం కూడా వాళ్ళు పోయినరు ఉన్నోళ్ళతో మంచిగా పకడ్బందీగా నిర్మాణం చేసుకుందాం కానీ కొంతమంది చెప్పతున్నారు ఇప్పుడే కృష్ణ చెప్తున్నాడు ఏ తప్పు చేసామన్నా మేము ఇలా పోయి బేకారైపోయింది కథ మేము కూడా వస్తాం జరగ మమ్మల్ని కూడా క్షమించండి చేర్చుకోండి అని కొంతమంది అని చెప్పిండు చూద్దాం వాళ్ళు నిజంగానే బుద్ధిమంతులు ఎవరైనా బుద్ధిమంతులు ఉంటే చూద్దాం ఇక బుద్ధిహీనులు పనికిరానోడు మన ప్రజల ఆల్రెడీ కరసైపోయింది అని అనుకుంటే ఇడిసి పెడదాం కానీ ఒకటి మాత్రం పక్క ఒకటి మాత్రం పక్క ఇవాళ రాష్ట్రం మొత్తంలోని ప్రజలు నిన్న మీరు చూసినారు ఒక ముస్లిం సోదరుడు మాట్లాడుతున్నాడు నిన్న సోషల్ మీడియాలో అనా కేసీఆర్ అన్నా యాదారే హమార్కో ఆ జల్దీ వాపెసా కాబిఏనా జల్దీ ఆనా వాపెస్ మేము బోత్ సతారే హమార్కో అని చెప్పి నిన్న ఒక ముస్లిం సోదరుడు మాట్లాడుతూ ఉన్నాడు ఒక సోదరుడు జేసీబీ వచ్చి బుల్డోజర్ వచ్చి ఆయనను కొట్టేస్తుంటే ఇల్లు కొట్టేస్తుంటే ఆయనకు గట్టిగా ఆక్రందనలు చేస్తున్నాడు అనా కేసీఆర్ అన్నా నువ్వు రావాలి ఎక్కడున్నా మమ్మల్ని కాపాడాలని చెప్తా ఉన్నాడు రాష్ట్రం మొత్తంలోని ప్రజలు కూడా కేసీఆర్ తిరిగి రావాలి అని చెప్పే రోజు ఎక్కువ దూరం లేదు తప్పకుండా సందర్భం వస్తుంది మళ్ళీ పేదల అండగా మళ్ళీ హైదరాబాద్ ప్రజల అండగా బీఆర్ఎస్ఏ ఉంటుంది ఈ గులాబీ కండువా అనే పదేండ్లు ప్రాంతీయ విద్వేషాలు లేకుండా ఆంధ్ర తెలంగాణ ఫీలింగ్ లేకుండా ఏ ఫీలింగ్ లేకుండా ఎట్లా అయితే తొమ్మిదిన్నరేళ్ళు ఒక్క చిన్న గొడవ లేకుండా చిన్న ఇరిటేషన్ లేకుండా కర్ఫ్యూ లేకుండా కల్లోలం లేకుండా హిందూ ముస్లిం పంచాయతీ లేకుండా అన్నదమ్ములాగా ఎట్లయితే హైదరాబాద్లో బతికినమో భవిష్యత్తులో కూడా అట్లే ఉందాం పేదవాళ్ళను కడుపులో పెట్టుకొని చూసుకుందాం వాళ్ళని కాపాడుకుందాం పెద్ద వాళ్ళను పెట్టుబడిదారులను కూడా తెచ్చుకుందాం తద్వారా ఐటీ విస్తరణ కావచ్చు ఇంకోటి కావచ్చు ఇంకోటి కావచ్చు అది మన వల్లనే సాధ్యమైతే తప్ప ఈ చిట్టినాయుడు అండ్ కంపెనీ వల్ల మాత్రం కాదు అనే మాట కూడా మళ్ళొక్కసారి మీకు తెలియజేస్తూ ధైర్యంగా ఉండండి డివిజన్ల వారీగా కార్యక్రమాలు తీసుకుందాం మళ్ళా శేర్లింగంపల్లిలో కూడా డివిజన్ల వారీగా మీటింగులు పెట్టుకుందాం మీ అందరికీ ఇప్పుడు కృష్ణారావు గారు సవితక్క భోజనం కూడా ఏర్పాటు చేసినారు తప్పకుండా అందరు భోజనం చేయండి తర్వాత నేను ఇక్కడే ఉంటే ఎక్కడ పోను మంచిగా డివిజన్ల వారీగా అందరం ఫోటోలు దిగుదాం మాట్లాడుకుందాం ఎవరు ఎక్కడ పోయేది లేదనే విషయం కూడా నేను రాగా రాదు ఎందుకు చెప్పినా అంటే ఇక్కడికి వెళ్ళి కొంతమంది ఇప్పుడు నాకు ధన్మం దుంపుతారు నాకు తెలుసు అందుకే చెప్పిన అందుకే ఆ అర్రలు ఉంటాడా మీరు మంచిగా భోజనం చేసారీ ఆడనే ఒకరి తర్వాత ఒకరు రెండు గంటలైనా సరే ఇక్కడనే ఉంటా రండి కలుసుకొని మాట్లాడుకుందాం జై తెలంగాణ